అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి చాలామందికి ఉన్నటువంటి కామన్ డౌట్, చామంతుల్ని ఎలా కాపాడుకోవాలి, ఇయర్ మొత్తం ఎలా మెయింటైన్ చేయాలి, ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఇలా బాల్ షేప్లో ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, క్లారిటీగా కాకినాడ గణపతి గార్డెన్స్ ఓనర్తోనే మీకు మాట్లాడిస్తూ వారు ఏ విధంగా వీటిని మెయింటైన్ చేస్తున్నారు, ఎలా కటింగ్ చేయాలి, ఏ కొమ్మల్ని కట్ చేయాలి, ఏ పువ్వులను ఎక్కడి వరకు కట్ చేయాలో క్లారిటీగా మీకు మొత్తం చూపిస్తాను. లాస్ట్ దాకా చూడండి. చామంతుల మీద ఇష్టం ఉండేవాళ్ళు, మంచిగా పెంచుకోవాలనుకునే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే మీకు అందరికీ బాగా ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి మొదలెడదాం.
మనం లాస్ట్ 1 ఇయర్ నుంచి ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నటువంటి కాకినాడ చామంతులు అన్న దగ్గరికి అయితే వచ్చేసాం. అసలు ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు అన్న మాటలోనే మనం కనుక్కుందాం వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారు, వీటి రేట్లు ఎలా ఉంటున్నాయి, ఏ సీజన్లో వీళ్ళు అమ్ముతున్నారో కూడా మొత్తం అన్నతో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్తే అండి, మాది కాకినాడ గణపతి గార్డెన్స్ నుంచి వచ్చాం మేము. మాది వచ్చి స్పెషల్ వచ్చేటప్పటికి చామంతి. మన దగ్గర చామంతి వచ్చేటప్పటికి ఒక కుండీలో ఒక మొక్క మాత్రమే ఉంటది. దాన్ని అందంగా మనం ఏంటంటే పించ్ చేసి ఒక బాల్ షేప్ లో తయారు చేస్తాం. ప్రతి కుండీలోని ఒక మొక్కే ఉంటది. మొక్కకి ఎక్కువ బడ్స్ వచ్చేదాకా మేము బాల్ షేప్ తీసుకుని వస్తాం అనమాట అండి. మన దగ్గరకు వచ్చేటప్పటికి మన 300 రూపీస్ చిన్న మొక్క అమ్ముతున్నాం. అది రెండు తీసుకుంటే 500కి ఇస్తున్నాం. బాగా పెద్ద మొక్కలు అనేటప్పటికి అంటే ల్యాండ్స్కేపింగ్ లోని గార్డెన్స్ లో పెట్టుకుని పెద్దవి ఉన్నాయి, అది 3500 అలా అమ్ముతున్నాం. మీడియం గా మన బాల్కనీ సిట్అవుట్స్ లో పెట్టేది మాత్రం 1200 అమ్ముతున్నాం. మన దగ్గర వచ్చేటప్పటికి చాలా షేడ్స్ తీసుకొచ్చాం మనం ఇక్కడికి. ఈ మొక్కలు వచ్చేటప్పటికి నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఏమైనా వాతావరణం బాగుంటే కనుక మార్చి మిడ్ వరకు ఫ్లవరింగ్ వస్తుంది. ఇది మనకి ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మనకి ఎప్పుడైతే ఫ్లవర్ ఫేడ్ అవుతుందో అది ఒకటి ఒకటి తుంచేస్తూ ఉండగా మనకి కింద నుంచి మళ్ళీ రూట్ సక్కర్స్ అనేవి వస్తాయి. రూట్ సక్కర్స్ రావడానికి కోసం మనం ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కానీ ఇన్ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కానీ ఏదైనా కంపల్సరీ ఇస్తేనే ఆ కింద నుంచి రూట్ సక్కర్స్ అనేవి వస్తాయి.
మీరు యూజ్ చేసే వాటిలో ఏదైనా సజెస్ట్ చేయగలరా?
ఎన్పికే యూస్ చేస్తే బెస్ట్. మేము స్టార్టింగ్ మొక్కకి మాత్రం ఫస్ట్ ఆర్గానిక్ తో మనం స్టార్ట్ చేస్తాం. అంటే రూట్ సిస్టమ్ అంతా బలంగా ఉండడం కోసం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడతాం. బడ్ వచ్చిన తర్వాత నుంచి inorganic fertiliser, NPK based fertilizers వాడుతూ ఉంటాం.
ఎన్ని రోజులకు ఒకసారి వాడతారన్న ఈ
మేము కంపల్సరీ ఆర్గానిక్ వచ్చేటప్పటికి 10 డేస్, ఈ ఇన్ఆర్గానిక్ వచ్చేటప్పటికి 15 డేస్ వన్స్ కంపల్సరీ మనం పెడతాం.
ఓకేనా. ఇప్పుడు మీరు ఇంత పెద్ద పాట్స్ తయారు చేస్తున్నారు కదా, ఇది ఎన్ని నెలల టైం పడుతుంది?
అవునండి.
మీరు స్టార్టింగ్ ఏ మంత్ లో స్టార్ట్ చేస్తారు?
మేము స్టార్టింగ్ జూలై ఆగస్ట్ నుంచి పెడతాం సార్. అక్కడి నుంచి మనం దాన్ని అలా నెమ్మదిగా ట్రైన్ చేసుకుంటూ వస్తాం అనమాట. అంటే పించ్ చేయగా అంటే ఒకసారి ఫస్ట్ 2 ఇంచెస్ ప్లాంట్ పెడతాం. దాన్ని ఫస్ట్ పించ్ చేశాక మళ్ళీ మల్టీ బ్రాంచెస్ వస్తాయి. మళ్ళీ వాటిని మళ్ళీ పించ్ చేస్తాం 2 ఇంచెస్ 2 ఇంచెస్ కి. అలా మనం చేయడం వల్ల ఇలా బాల్ షేప్ వస్తుంది.
కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు ఏమైనా ఆర్డర్ రూపంలో ఎవరికైనా పంపించేది ఆన్లైన్ లాంటివి ఏమైనా ఉన్నాయా? ఓన్లీ బల్క్ లో ఎవరికైనా పంపించేది ఉందా?
బల్క్ లో అయితే ఇస్తాం సార్. మనకి ఒక వెహికల్ ఉంటది, చిన్న వెహికల్. ఆ వెహికల్ మొక్కలు అంటే కనుక ఎక్కడికైనా పంపించగలం.
ఓకే
మీకు ఎక్కువ కావాలంటే పెద్ద వెహికల్ తో పంపిస్తాం. అంటే ఆన్లైన్ అయితే ఇంకా పెట్టలేదు మనం.
ఓకే ఓకే భవిష్యత్తులో ఏమైనా పెట్టే ఆలోచన ఉందా అన్న?
పెట్టే ఆలోచన అయితే ఉందండి, దాని గురించి ప్లాన్ చేస్తున్నాం. అంటే ఇది కొంచెం సెన్సిటివ్ గా ఉంటాయి కదా స్టెమ్స్, అవి ఇరిగిపోకుండా పంపించాలి కస్టమర్కి అని చెప్పి దాని గురించి ఆలోచన చేస్తున్నాం.
అవునవును. యాక్చువల్గా మేము లాస్ట్ టైం మీ కాకినాడలో ఉండే మెయిన్ నర్సరీని విజిట్ చేసినప్పుడు కింద కామెంట్లు చాలా వచ్చాయి నా Instagram లో కూడా.
ఓకే ఓకే
మీరు అసలు మామూలు నర్సరీ అసలు ఇది కాదు అసలు నర్సరీ, అసలు నర్సరీ అన్న వాళ్ళది చామంతులు ఉన్నాయి, అవి చూస్తే మీరు ఇంకా ఫిదా అయిపోతారు, ఒక్కసారి మాకు ఇంటర్వ్యూ చేయండి అన్నతో అని చెప్పేసి చాలా మంది అడిగారు.
అవునండి. ఓకే ఓకే.
సో అందుకని చెప్పేసి అప్పటి నుంచి ట్రై చేస్తుంటే లక్కీగా ఇప్పుడు మాకు కుదిరింది.
యాక్చువల్ గా చామంతి వచ్చేటప్పటికి 3 ఫేజుల కింద ఉంటాయి. ఫస్ట్ ఇప్పుడు ఫ్లవరింగ్ టైం అనమాట.
ఓకే
ఫ్లవరింగ్ టైం అన్నది 4 months ఉంటది. నెక్స్ట్ మనకు వచ్చేది రెస్ట్ టైం అనమాట. అంటే మొక్క కనిపించేది ఏదైతే ఉందో అది డ్రై అయ్యి కింద నుంచి రూట్ సక్కర్స్ వస్తాయి, అది 4 months ఉంటది.
ఓకే
తర్వాత 4 months వచ్చేటప్పుడు గ్రోత్ టైం అనమాట. ఆ 4 నెలల్లోనే మనం పించ్ చేసి బాగా ఒక బాల్ షేప్ లో తయారు చేసుకోవాలి.
ఓకే
అంటే మళ్ళీ నవంబర్కి బడ్స్ వచ్చేస్తాయి.
ఓకే. ఇప్పుడు మనకి ఇది ఫ్లవరింగ్ ఏ టైంలో స్టార్ట్ అవుతుందన్న, ఏ మంత్ లో ఉంటుంది?
నవంబర్ స్టార్ట్ అవుద్దండి. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి.
ఓకే
ఏమైనా క్లైమేట్ కొంచెం చల్లగా ఉన్నదంటే కనుక మార్చి మిడ్ వరకు ఫ్లవరింగ్ వస్తుంది.
ఉంటుంది. ఆ తర్వాత చాలా మంది వరకు మొక్కలు చనిపోతున్నాయి అని అంటున్నారు, దానికి రీజన్ ఏమైనా చెప్పగలరా, ఏదైనా సజెషన్?
ఇప్పుడు హైబ్రిడ్ చామంతి అనేటప్పటికి చనిపోతుంది అని చెప్తారు. మన దేశవాళీ అనేటప్పటికి కింద నుంచి రూట్ సక్కర్స్ వస్తాయి అని చెప్తా ఉంటారు. సాధారణంగా అయితే దేశవాళీకి ఫ్లవర్ ఉంటుండగానే రూట్ సక్కర్ వచ్చేస్తుంది, మనం ఏది ఫెర్టిలైజర్ ఇవ్వకపోయినా వచ్చేస్తుంది.
ఓకే
ఈ హైబ్రిడ్కి వచ్చేటప్పటికి కంపల్సరీ ఫెర్టిలైజర్ ఇస్తేనే ఆ రూట్ సక్కర్ అనేది బయటకు వస్తుంది.
ఓకే. ఇప్పుడు మనంతా కూడా హైబ్రిడ్ వెరైటీనా?
మనదంతా హైబ్రిడ్.
Hybrid variety. So ఈ NPK లాంటివి ఏంటి ఏవైతే ఇన్ఆర్గానిక్స్ ఉన్నాయో.
ఇప్పుడు మన దగ్గర తీసుకున్నారు మొక్కలు. ఈ మొక్కలు మనం పట్టుకెళ్ళిన తర్వాత ఫస్ట్ పైన ఉన్న ఫ్లవర్ ఏదైతే ఫేడ్ అయిందో అయిన వల్ల తుంచేస్తా ఉంటే ఈ ఫ్లవర్ ఫేడ్ అయిన దాని కింద చిన్న చిన్న బడ్స్ ఉంటాయి, అవి గ్రో అవుతాయి.
ఓకే. ఇప్పుడు వీటిని ఎంతవరకు కట్ చేస్తే బెటర్ అంటారు, అయినా చూపించగలరా?
ఓన్లీ తుంచేయడమే, పైన ఫ్లవర్ జస్ట్ ఇలా తిప్పితే ఆటోమేటిక్గా తెగిపోతుంది మనకి.
అంటే ఏ సైజు వరకు కట్ చేయాలి కింద,
మీకు కింద లెంత్ కాదండి.
అంటే కింద లెంత్ అంటే ఎంత లెంత్ వరకు కట్ చేస్తే బెటర్ అంటారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్లవర్ ఉంది, ఇది మనం తుంచేసాం అనుకోండి, కింద ఉన్న బడ్స్ గ్రో అవుతాయి దాని మీద ఎండ పడడం వల్ల.
ఓకే ఓకే ఓకే
మనం ఎలా వదిలేస్తే ఆల్ ఆఫ్ సడన్ డ్రై అయిపోతుంది మొక్క. మనం ఎప్పుడు ఫేడ్ అయిపోయిన ఫ్లవర్ అంటే పాడైపోయిన పువ్వు ఎప్పటికప్పుడు తీసేస్తే ఆ కింద చాలా బడ్స్ ఉంటాయి, ఆ బడ్స్ అన్ని గ్రో అవుతాయి.
ఓకే.
అలా మనకి మంత్ ఎండ వరకు వెళ్తది.
కొంతమంది అంటారు ఫ్లవరింగ్ అయిపోయిన అంటే మొదటి వరకు నరికేయాలి, అక్కడి నుంచి వస్తాయి అని అంటారు.
అది ఎప్పుడంటే మనకి మొత్తం డ్రై అయిపోయింది కదా, అప్పుడు మనం కొంత కింద వరకు డ్రై అయిన ఏరియా వరకు కట్ చేసేస్తాం.
ఓకే
కట్ చేసినప్పుడు ఈ లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుడ్ తినడం వల్ల కింద నుంచి రూట్ చక్కెర వస్తుంది.
ఓకే. మళ్ళీ
దాని మీద కిరణజన్య సంయోగక్రియ జరిగినప్పుడు మన కింద నుంచి పిలక మొక్కలు రావడానికి ఛాన్స్ ఉంటది.
సో మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మన కొత్త మొక్కలుగా తయారవుతూ ఉంటాయి.
కొత్త మొక్క వస్తుంది. అదే దేశవాళీకి వస్తే కనుక పువ్వు మొగ్గ ఉన్నప్పుడు కింద నుంచి వచ్చేస్తుంది. అంటే సర్టిన్ ఏజ్ ఎదిగిన తర్వాత రూట్ అన్నది రూట్ సక్కర్స్ ముందుకు వచ్చేస్తాయి.
స్టార్ట్ అవుతాయి. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మనకి ఇది మాక్సిమం లైఫ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుందన్న మనం మెయింటైన్ చేసుకుంటూ ఉంటే?
అంటే సాధారణంగా చామంతి అన్నది చనిపోవడం అన్నది ఉండదు.
ఓకే
ఎందుకంటే దాని సక్కర్స్ తీసుకుని మళ్ళీ దాచుకుని మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ మొక్కలు వస్తానే ఉంటాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు కనిపిస్తున్నది డ్రై అవ్వచ్చు, కానీ కింద నుంచి రూట్ సక్కర్స్ రావడం, దాని నుంచి మళ్ళీ సంవత్సరాలు సంవత్సరాలు దాన్ని తిప్పుకోవచ్చు మనం.
రూట్స్ వస్తూనే ఉంటాయి, వస్తాయి. ఏదైనా సరే మన మెయింటెనెన్స్ ఆ కేరింగ్ మీదే ఉంటుంది.
మెయింటెనెన్స్ అంతే.
ఓకే, చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇప్పటి వరకు నన్ను చాలా మంది అడిగారు చామంతుల కేరింగ్ గురించి అడుగుతారు, ఎందుకంటే నాటిన వెంటనే చచ్చిపోతాయి నర్సరీలో.
అవునండి. అది చనిపోవడానికి కొన్ని కొన్ని కారణాలు ఉంటాయండి. వెదర్ కండిషన్ బాగోలేనప్పుడు ఈ ఫంగస్, ఈ బ్యాక్టీరియల్ డిసీజెస్ ఇలాంటివి రావడం, పురుగు పట్టడం, వాటిని కొంచెం కేర్ తీసుకుంటే సాఫ్ కొట్టడం అని ఇలాంటివి కేర్ తీసుకుంటే మీకు ఆటోమేటిక్గా మొక్కను బాగా చూపించవచ్చు.
అవునవును. అవునవును. ఓకే, కామన్ గా నేను అడిగే క్వశ్చన్ అదే, నర్సరీ దగ్గర తీసుకున్నప్పుడు మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి, ఇంట్లో నాటిన వెంటనే ఒక నెల రోజులు కూడా ఉండకుండా చచ్చిపోతున్నాయి, దానికి తీసుకోవాలి.
అవును, కొంచెం కేర్ తీసుకోవాలండి.
ఓకే ఓకే
మనం ఎవరి దగ్గర తీసుకున్నా వాళ్ళని ఒకసారి అడిగితే ఎవరైనా చెప్తారు, ఏ నర్సరీ వాళ్ళైనా చెప్తారు.
ఓకే ఓకే. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను అందరికి కూడా.
ఓకే.
సో.
విన్నారు కదా అన్న ఎంత నీట్గా చెప్పారో. సో మీరు కూడా అటువంటి మందులు వాడండి. ఆ విధంగా పిన్ చేసుకుంటూ వాటిని జాగ్రత్తగా కాపాడుకోగలిగామంటే మనం కూడా ఈ విధంగా బుషీగా తయారు చేసుకోవచ్చు అనమాట. సో వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకేదైనా సజెషన్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఖచ్చితంగా.